Welcome to Shiva Shankar News. News is people.
Sudipalli Kondalarao, Hukumpeta మండల పరిషత్ వైస్ ఎంపీపీ. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం చీకుమద్దుల పంచాయతీ గుమ్మడిగుంట గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో గత 2 నెలల నుండి టీచర్ లేరండి. విద్యార్థులందరూ కూడా, అక్కడ గిరిజన విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం అయిపోయారు. అదే స్కూల్లో పనిచేస్తున్న టీచర్కు విద్యాశాఖ అధికారులు సెలవు మీద పంపించారు వాళ్ళ ఉన్నత చదువుల కోసం. కానీ అదే స్కూల్లో టీచర్ నియమించకపోవడం వల్ల వాళ్ళ విద్యకు దూరం అయ్యారు. కూటమి ప్రభుత్వం కోట్లాది రూపాయలు గిరిజనుల యొక్క విద్య కోసం ఖర్చు పెడతామని చెప్తున్నప్పుడు కూడా వాస్తవానికి గ్రామాల్లో విద్యకు దూరం అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు స్పందించి ఆ గ్రామానికి స్కూల్ టీచర్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఒకసారి ఏ లోటుపాట్లు ఉన్నాయో దాన్ని సరి తీసుకొని డిపార్ట్మెంట్ అందరు కూడా, ఎంఈఓ అయితేనేమి, మిగతా అధికారులు అయితేనేమి, డీటీ గారు అయితేనేమి, తక్షణమే స్పందించి మా గ్రామంలో ఏదైతే ఈ 2 నెలల నుంచి ఈ యొక్క పాఠశాల మూతపడి ఉందో, తాత్కాలికంగా మూతపడి ఉందో, ఈ యొక్క పాఠశాలను మరి త్వరితంగా ఒక ఉపాధ్యాయుల్ని మళ్ళీ నియమించి మరి ఈ యొక్క స్కూల్ని మరి తెరవాలని మనం చేస్తున్నాము.